నమస్తే, welcome to Nigha news. Vizianagaram జిల్లాలోని పంచాయతీరాజ్ రహదారులపై వారం రోజుల్లో సమగ్ర నివేదికనివ్వాలని జిల్లా కలెక్టర్ ఎస్.రాంసుందర్ రెడ్డి ఆదేశించారు. పీఆర్ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారులతో కలెక్టరేట్లో మంగళవారం సాయంత్రం సమీక్ష సమావేశం జరిగింది. ఆయా శాఖల్లో అమలు జరుగుతున్న కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాలపై సమీక్షించారు. రక్షిత మంచినీటి పథకాలు సరఫరా, త్రాగునీటి పథకాల నిర్మాణం, త్రాగునీటి పరీక్షలు, జలజీవన్ మిషన్ తదితర అంశాలను ఆరా తీశారు. కుళాయిల ద్వారా సురక్షిత త్రాగునీటిని సరఫరా చేయాలని ఆదేశించారు.
దీంట్లో నాన్ మోటరబుల్ ఒకసారి ఒక చిన్న ప్రొఫార్మా తయారు చేసుకుందాం. CC roads, BT roads, WBM roads అంతే కదండి. ఇంకా నాన్ ఎర్తన్ రోడ్స్ కూడా ఉంటాయి.
ఎర్తన్ రోడ్స్ ఉన్నాయి.
సో నాలుగు కేటగిరీస్ కింద చూసుకుందాం. దీంట్లో దాన్ని ఈచ్ దాన్ని మళ్ళీ మూడుగా తీసుకుందాం. బాగున్నది, good condition, can be repaired with minimum, ఏమంటారు, Minimum funds.
Repairs.
Totally unmotorable roads నాలుగు వాటిలో కూడా మూడు కేటగిరీస్ చేసేసుకుందాం. ఎంత లెంగ్త్ కూడా అర్థమైంది కదండి?
ఎస్. Yes sir.
అలా పిఆర్ డివిజన్ వైజ్ చేసుకుందాం.
అలా సార్.
గుడ్ కండిషన్లో ఇంత లెంగ్త్ ఉంది, మైనర్ రిపేర్స్ ఇంత లెంగ్త్ ఉంది, మేజర్ రిపేర్స్ దాని కిందనే కాస్ట్ కూడా, దీనికి ఇంత కాస్ట్ అవుతుంది, దీనికి ఇంత కాస్ట్ అనేది వన్ వీక్ సరిపోతుందా?
మైనర్ రిపేర్స్ మేజర్ రిపేర్స్. ఎస్ సార్. సరిపోతుంది సార్.
ఇది ఒకటి
సార్.
ఆ ప్రొఫార్మా ఒకటి ఇచ్చేయండి. మూడు నాలుగు కేటగిరీ, దానికి మళ్ళీ కింద కాస్ట్.
624 ఉన్నాయి సార్. అందులో 1492 కనెక్టెడ్ సార్, 152 అన్కనెక్టెడ్ సార్.
అన్కనెక్టెడ్ కూడా ఉన్నాయా?
వేయలేదు అది.
ఆల్ వెదర్ రేట్లు ఉంది, ఆల్ వెదర్ రోడ్స్ లేండి అది 150.
సార్, ఇది 53 187.
2లో 53 నెంబర్ ఇప్పుడు మీరు connected with ongoing work sanction under various.
Yes sir, yes sir.
So ఇది తీసేస్తే మళ్ళీ 93, 90 ఇవన్నీ కలిపిన 34 అవుతున్నాయి మరి ఇప్పుడు.
సార్.
ఇవి మీ కింద మీరు నెంబర్ ఆఫ్ హ్యాబిటేషన్స్ గోయింగ్
కాదు సార్, ఏపీఆర్.
29, 30.
కాదు సార్. సార్, ఈ 34 వర్కులతో 53 హ్యాబిటేషన్స్ కనెక్ట్ అవుతాయి సార్.
ఓకే, 34 వరకు 53 హ్యాబిటేషన్స్ కవర్ అవుతుంది. ఓకే.
లెస్ దెన్ 100 ఉంది 44 హ్యాబిటేషన్ సార్. అంటే జనరల్గా ఇప్పుడు మనము ప్రపోజల్ సబ్మిట్ చేస్తున్నప్పుడు లెస్ దెన్ 100 మనం ఎక్కడ ఇవి అన్ని గ్రాంట్స్లోనూ ప్రపోజ్ చేయడానికి అవకాశం ఉంది సార్. అలాగే 500.